ఏయ్ ఏయ్, వస్తుందాగా.
ఏం చేస్తున్నావు రే? ఏయ్ తాడు తింటారు రోలనా? నువ్వు పుట్టి ఎన్ని రోజులు అవుతుంది? 10 డేస్ అవుతుంది. అమ్మో మట్టి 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 తినొద్దు. అమ్మో మట్టి తింటావు. మట్టి తినొద్దు పట్టి. ఏమైందిరా? తిక్కలు తిక్కలోడా రే. ఏ మమ్మీ ఒకటి మేక బయటికి వెళ్ళింది అనే. ఓ మమ్మీ గైస్ మంచి పట్టాల మీద వండుకుంది. ఇగో ఇంత ఇట్ల మీదకి వెళ్ళి ఇంత ఇట్లా ఎక్కి ఈడ వండుకుంది అనమాట. ఇది ఎల్లుగాని పిల్ల అనమాట. ఇది నాకు ఇష్టం, ఇది ఎల్లుగాని పిల్ల. అరే సబ్స్క్రైబ్ చేసుకోమనరా. కింద పడుతుంది. ఇక్కడ మన పిల్లలు, మేక పిల్లలు, ఇది గిట్ట ఎక్కుదామని ట్రై చేస్తుంది. ఇది జస్ట్ ఇది ఒక 10 డేస్ అవుతున్నాయి అనుకుంటా. ఈ బుట్టి ఒక 20 డేస్ అవుతున్నాయి. ఒక ఎట్లా వస్తుంది చూడు, కొంచెం తెలివి వచ్చింది వీటికి. సబ్స్క్రైబర్లని లైక్ చేయమను, లైక్ చేయి, షేర్ చేయి. ఈ అమ్మ ఇదేంద్రా బాబు, నన్ను వీడియో చేస్తలేదు. తెలుగుగా లెక్కన అయింది. ఈ చూడమ్మా. సో గైస్ ఇదనమాట. ఇది మనతో ఆట ఆడుతుంది, మామూలుగా ఆట ఆడదు అనమాట. చూడండి, ఇది అంటే ఎల్లిగాని పిల్ల అనమాట. సేమ్ ఎల్లిగాని జెనెటిక్స్ వచ్చినాయి దీనికి. చూడండి, అబ్బా ఇదాడే, ఇది నాకు ఇష్టమైన పిల్ల అనమాట, మేక పిల్ల. ఎందుకంటే నేను ఫస్ట్ మేక పిల్ల అంటే ఇది ఫస్ట్ నేను తెచ్చుకున్న పిల్ల, పిల్ల పిల్ల పుట్టింది అనమాట. ఇది చూడండి, నన్ను గీరా అని ఇట్లా పైకి చూస్తుంది. ఇది పోతుగాడు. ఏయ్ ఏయ్, వస్తుందాగా. ఏయ్.